హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు చాలా బాగా యూజ్ అయితే అవుతుంది. ఎవరైతే మొట్టమొదటిసారిగా తిరుమల వెళ్ళాలనుకుంటున్నారో అలాంటి వారికైతే ఈ వీడియో అయితే చాలా బాగా యూజ్ అయితే అవుతుంది. మీరు ఈ వీడియో పూర్తిగా చూసేదానికైతే ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు మనం తెలుసుకోబోయేది ఏంటంటే, కొంతమంది ఇప్పుడు వన్ ఇయర్ లోపు ఎవరైతే పిల్లలైతే ఎవరైతే ఉంటారో వారికి పుట్టు పుట్టు వెంట్రుకలు తీద్దామనే ఉద్దేశంతో అయితే వెళ్తుంటారు కదా, అలాంటి వారికి అయితే ఈ వీడియో అయితే చాలా బాగా యూజ్ అయితే అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఈ వన్ ఇయర్ లోపు ఎవరైతే బాబు లేదా పాప ఎవరైతే ఉంటారో అలాంటి వారికి ఈ పుట్టి వెంట్రుకలు తీయడానికి ఖచ్చితంగా వన్ ఇయర్ లోపు అయితే ఉండాలన్నమాట. మీ పిల్లలు ఎవరైతే ఉంటారో వన్ ఇయర్ లోపు ఉంటే మీరు ఖచ్చితంగా మీరు సుపథం అనే సుపథం అనే లైన్ అయితే ఉంటుందన్నమాట. ఆ లైన్లోకి వెళ్ళారనుకోండి, సుపథం అనే లైన్లోకి, అప్పుడు మీరు వెళ్ళాలంటే మీకు ఖచ్చితంగా అదేవిధంగా మీ పాప ఎవరైతే ఉంటారో పాప లేదా బాబు వారి తల్లిదండ్రులు ఉంటారు కదా, వారి యొక్క ఆధార్ కార్డులు ఖచ్చితంగా కావాలి. అదేవిధంగా పిల్లలు ఎవరైతే ఉంటారో చిన్నపిల్లలు వారి యొక్క హాస్పిటల్లో ఇచ్చే రిసిప్ట్ ఉంటుంది కదా, ఖచ్చితంగా అయితే కావాలన్నమాట. బర్త్ సర్టిఫికేట్ లేకుంటే మీ బాబు యొక్క పేపర్స్ అయితే ఎవరైతే ఉంటాయి కదా హాస్పిటల్ ఇచ్చేటి, అవి అయితే కావాలన్నమాట. అవి వాళ్ళకి చూపిస్తే మీరు డైరెక్ట్గా దర్శనం అయితే చేసుకోవచ్చు అనమాట. మనకి ఈ ఈ దర్శనం కూడా, ఈ సుపథం దర్శనం కూడా మనకు గంట లేదా రెండు గంటలలో అయితే అయిపోతుంది. మీరు అది గుర్తుంచుకోండి. బట్ మీరు ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది మెయిన్గా ఏంటంటే, ఖచ్చితంగా బాబు లేదా పాప ఖచ్చితంగా వన్ ఇయర్ లోపు మాత్రమే ఉండాలి, అది గుర్తుంచుకోండి. ఇక్కడ వన్ ఇయర్ దాటిపోయింది అనుకోండి అలౌడ్ అయితే చేయరనమాట. వన్ ఇయర్ లోపు అయితే ఉండాలి. అదేవిధంగా తల్లిదండ్రుల యొక్క ఆధార్ కార్డులు, అదేవిధంగా పిల్లలకు సంబంధించి హాస్పిటల్లో పేపర్స్ ఇస్తారు కదా, డిశ్చార్జ్ సమ్మరీ అవన్నీ ఉంటాయి కదా, ఆ పేపర్స్, అదేవిధంగా బర్త్ సర్టిఫికేట్ ఉంటే ఇంకా బెటరు, అవి తీసుకొని వెళ్ళాలన్నమాట. అప్పుడు మాత్రమే మీకు అలౌడ్ అయితే చేస్తారు. ఇంకోటి ఏంటంటే ఈ సుపథం లైన్లో అనేది మనకు దర్శనం చేసుకునే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారనమాట. ఎవరైతే పుట్టెంటుకలు తీపిచ్చాలనుకుంటున్నారో అలాంటి వారికైతే ఇక్కడ బెస్ట్ ఆప్షన్ అనమాట సుపథం అనేది. ఎక్కువ క్రౌడ్ ఉండదు కాబట్టి తొందరగా దర్శనం అయితే అవుతుంది. అదేవిధంగా ఈ సుపథం అనేది ఎప్పటికి ఉంటుంది అనమాట. అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండు గంటల నుంచి అయితే స్టార్ట్ అయితే అవుతుంది అనమాట ఇది. అయితే అప్పుడప్పుడు అయితే టైమింగ్ అయితే చేంజ్ అవుతుంటుంది. బట్ ఎప్పటికంటే పన్నెండు గంటల నుంచి రెండు గంటల వరకు అయితే ఉంటుంది అన్నమాట. ఎవరన్నా వెళ్ళాలనుకుంటే మీరు ఈ సుపథం అంటే వన్ ఇయర్ లోపు ఎవరైతే బాబు లేదా పాప ఎవరైతే ఉంటారో వారిని తీసుకెళ్ళాలంటే మంచి బెస్ట్ ఆప్షన్ ఇది. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే ఇక్కడ మెయిన్గా ఏంటంటే పిల్ల బాబు లేదా కూతురుకు సంబంధించిన తల్లిదండ్రులు ఉంటారు కదా, వాళ్ళు మా వాళ్ళని మాత్రమే అలౌడ్ చేస్తారు. అదేవిధంగా ఇంకా ఎక్కువ మంది వచ్చారనుకోండి వాళ్ళను అలౌడ్ అయితే చేయరనమాట. కేవలం బాబు లేదా పాప తల్లిదండ్రులను మాత్రమే, వాళ్ళని మాత్రమే అనుమతి అయితే ఇస్తారు. ఇక్కడ మీరు గుర్తుంచుకోండి. ఇంకేమైనా డౌట్ కనుక ఉంటే కింద కామెంట్లు అయితే మాకు తెలియజేయండి, వాటికి రిప్లై ఇచ్చేదానికైతే మేము ప్రయత్నం అయితే చేస్తాం.